చిన్న విషయం కాదు. మీకు ఈ ఈ సహజయోగ మెడిటేషన్ అంటే ఏమిటి, చేస్తే ఎలా లాభాలు కలుగుతాయి, ఎందుకు చేయాలని మీకు వివరించి ఒక అనుభూతి కూడా మీతో చేయిస్తాము. మెడిటేషన్ చేస్తున్నప్పుడు మనకు మనకు ఒక అనుభూతి దొరుకుతుందండి, ఒక ఎక్స్పీరియన్స్. అది రెండు చేతుల్లోనూ కూల్ అయినట్టుగాను, మనిషి చాలా ప్రశాంతంగా ఉన్నట్టుగాను ఆ అనుభూతి దీంట్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. అది కూడా మీతో చేయించి నేను లాస్ట్లో మాట్లాడతాం మేము అంతాను. ముఖ్యంగా ఆ ఫోటోలో ఉన్నది శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారండి. వారే గురువు. దాదాపుగా యాభై సంవత్సరాల పైనుంచి శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ఈ సహజయోగ ధ్యానాన్ని స్థాపించి ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ అన్ని దేశాలు వెళ్ళారండి. కారణం ఏంటంటే ఆవిడ యాక్చువల్గా చాలా పెద్ద ఫ్యామిలీలో పుట్టారు. ఆవిడ వారి యొక్క తల్లిదండ్రులు మన స్వతంత్ర పోరాటంలో వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్గా వాళ్ళు వర్క్ చేశారండి. మన ఆ పోరాటంలో కూడా పాల్గొన్నారు. శ్రీ మాతాజీ కూడా చిన్నప్పుడు గాంధీ గారి దగ్గర ఉండేవారండి కొన్నాళ్ళు అనమాట. ఆశ్రమంలో ఉండి ఈ దేశ ఈ స్వాతంత్ర పోరాటంలో ఆవిడ కూడా పాల్గొన్నారు. తర్వాత ఆవిడ డాక్టర్ చదివారు. డాక్టర్ అయిన తర్వాత ఆవిడ చిన్నప్పటి నుంచి ఆవిడ ఆలోచన ఎలా ఉండేది అంటేనంట, ప్రతి మనిషి ఎందుకు సమస్యకు లోనవుతున్నాడు, ఎందుకు టెన్షన్ పడుతున్నారు, డబ్బున్న వాళ్ళు కంగారు పడిపోతున్నారు, డబ్బు లేని వాళ్ళు కంగారు పడుతున్నారు, అలాగే ఆరోగ్యం బాగున్న వాళ్ళు కంగారు పడుతున్నారు. ఎనీబడి చిన్న వయసు నుంచి పెద్ద, ఇప్పుడైతే మరీ ఎక్కువైపోయిందండి. మూడో సంవత్సరం నుంచే ఇంకా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. పిల్లలు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు టెన్షన్ మనం కూడా తీసేసుకుంటున్నాం. పిల్లలు ఎలా చదవాలి, అక్కడి నుంచి మొదలైంది టెన్త్, ఇంటరు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, ఇలా మనకు అన్ని టెన్షన్. మన చివరి వరకు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వయసులో వృద్ధాశ్రమంలోకి వెళ్ళిపోవడం, రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూ పోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. శ్రీ మాతాజీ ఆలోచించారు, ఏంటి ప్రతి మనిషి ఎందుకు ఇలా బాధపడుతున్నాడు, సో ఏంటి అసలు ఒక రిలాక్సేషన్ లేదా అని ఆవిడ రీసెర్చ్లో ఆవిడకి తెలిసింది ఏంటంటే, ప్రతి మనిషి కూడా తన ఆలోచన వల్లే పాడవుతున్నాడని తెలిసిందండి. మన ఆలోచన ఆ విధానంలోనే కరెక్ట్గా లేదని. అదేవిధంగా శ్రీ మాతాజీ డాక్టర్ అయిన తర్వాత శ్రీ మాతాజీ మ్యారేజ్ కూడా చేసుకున్నారండి. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ లాల్ బహదూర్ శాస్త్రి గారి దగ్గర ఆ టైంలో సెక్రటరీగా వర్క్ చేశారు. వారు హస్బెండ్ అనమాట. ఆయన కూడా చాలా ఆ రోజుల్లో క్రోర్స్ శాలరీ, చాలా టాప్ పెద్ద ఫ్యామిలీ అనమాట. వారికి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకు కూడా ఆవిడ చక్కగా పెళ్ళిళ్ళు చేసి ఆవిడ అన్ని బాధ్యతలు అయిన తర్వాత ఈ యొక్క ధ్యానాన్ని స్టార్ట్ చేశారండి. ఆవిడికి నలభై ఏడేళ్ల వయసులో ఈ ధ్యానాన్ని స్టార్ట్ చేసి, నలభై ఏడేళ్ల వయసు అంటే పెద్ద వయసే, ఆ వయసులో ఆవిడ ఎన్ని దేశాల్లో సొంత ఖర్చుతోటి తిరిగారండి. ఎక్కడ ఒక రూపాయి తీసుకోవడం కానీ, ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం కానీ ఏమీ లేదు.
కేవలం నిస్వార్థంగా ప్రతి మనిషి ప్రశాంతంగా ఉండాలి, దీన్ని అందరికీ అందజేయాలని చెప్పారు. అదేవిధంగా మాకు కూడా దాదాపుగా ఒక పాతికేళ్లుగా దీంట్లో ఉన్నాము అందరం కూడాను. ఆవిడ ఎప్పుడు ఒక రూపాయి తీసుకోలేదండి. గురువుగా మేమందరం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలమండి నిలబడి. ఆరోగ్యకరంగా ఉన్నాము, ఉన్నదాంతో హ్యాపీగా ఉన్నాము, ఏ సమస్య వచ్చినా తట్టుకునే శక్తి కలిగి ఉన్నాం. సమస్యలు అయితే లేకుండా లేవండి, ఉన్నాయి. కానీ ఎక్కడా మేము తొందరపడమండి, ఎక్కడా కంగారు పడం. ఆ శక్తి ఈ ధ్యానంలో దొరుకుతుందన్నమాట. ఒక అనారోగ్యం వస్తే ఎలాగ మనం తగ్గించుకోవాలి, ఒక ఫినాన్షియల్ డబ్బు ప్రాబ్లం వస్తే ఏ విధంగా మనం చూసుకోవాలి, ఏమైనా గొడవలు వస్తే ఏ విధంగా సర్దుబాటు చేసుకోవాలి అన్నదే మనిషికి కావాలి గ్యారంటీగా. ఆ ఆ బ్యాలెన్స్ స్టేట్ లేకపోతే మనం రకరకాలుగా కోపాలకి, వ్యాధులకి అన్నింటికి దొరికిపోతాం అన్నమాట. అయితే శ్రీ మాతాజీ ఆ ఈ సహజయోగాన్ని అందించి మొత్తం అన్ని చోట్ల తిరిగి ఒక గురువుగా తానే మేము చాలాసార్లు ఫారినర్స్ వచ్చేవారండి మాతాజీని చూడడానికి. ఇండియా దాదాపుగా కొన్ని లండన్, అమెరికా అనేది వాళ్ళకి డబ్బు ప్రాబ్లం ఏం లేదు. శ్రీ మాతాజీని అడిగేవారు, మేము చాలా బాగున్నాం. ఫారినర్స్ ముఖ్యంగా బాగున్నారంటే అర్థం ఏంటంటే ఫారినర్స్ చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయండి, వాళ్ళ లైఫ్ స్టైలే డిఫరెంట్గా ఉంటుంది. మన ఇండియన్ కల్చర్లో ఇప్పుడైతే చాలా వరకు పాడైపోయింది, దురదృష్టకరం అది. మన వెస్ట్రన్ కల్చర్ లేదు మనకి. అలాంటి వెస్ట్రన్ కల్చర్లో అక్కడ ఉన్న లేడీస్ శారీస్ కట్టుకుని ఇండియన్ కల్చర్లో శ్రీ మాతాజీని ధ్యానం చేసేవారు. బాగా డబ్బున్న వాళ్ళు. ఆవిడ శ్రీ మాతాజీ దర్శనానికి వచ్చినప్పుడు ఒక లక్ష వరకు అందరూ అటెండ్ అయ్యేవాళ్ళం మేము. అలా స్టేజ్ మీదకి వచ్చిన ఆవిడ అంతా చెప్పేవారు, ఈ విధంగా మెడిటేషన్ చేసుకోండి, ఈ విధంగా ఉండండి, ఈ విధంగా మీరు మీకు బెనిఫిట్స్ లభిస్తాయి అని ఆవిడ స్పీచే చెప్పేవారు. ఫారినర్స్ అడిగేవారు అనమాట, అమ్మ మా దగ్గర చాలా డబ్బు ఉంది, మీరు ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నారు, ఒక గురువుగా మాకు గురుదక్షిణగా మేము ఏదో ఇది తీసుకోండి అంటే ఆవిడ ఎప్పుడు డబ్బుతోటి నాకేం పని లేదు, మీరేమైనా ఆనందంగా ఉంటే నా గురుదక్షిణగా మీరు ఇవ్వదలుచుకుంటే మీరు ఆనందంగా ఉన్నది స్ప్రెడ్ చేయమన్నారు. మీరు ప్రజల్లోకి వెళ్ళండి, నేను ఆనందంగా ఉండండి చెప్పండి అని చెప్పారు. అదే విధానంలో దాదాపుగా యాభై సంవత్సరాలు శ్రీ మాతాజీ చైతన్య రథం మీద ఆంధ్రప్రదేశ్ అంతూ తిరుగుతూ మేము అలాగా విజయవాడలో స్టార్ట్ అయిన ఈ ప్రచారం వైజాగ్, శ్రీకాకుళం, అలా తూర్పుగోదావరి నుంచి ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా మన ఆచంట గ్రామం రావడం జరిగిందండి. మీకు అందివ్వడం జరిగింది. ఇది దీనికి యొక్క అసలు నాంది ఫస్ట్ అనమాట. ఓకే, శ్రీ మాతాజీ ఈ మెడిటేషన్ గురించి ఏం చెప్పారంటే, ప్రతి మనిషి మనం పుట్టినప్పుడు మనం భగవంతుణ్ణి మనం శక్తితోటి పుడతాం అనమాట. చూడండి, మనం పూజ చేస్తాం, వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామి, అల్లా అంటే అల్లా, జీసస్ అంటే జీసస్. మనం ఎందుకు ప్రేయర్ చేస్తారు ప్రజలు? ఏదో కొంచెం మనం గుడికి వెళ్తే మంచి జరుగుతుందని, ఆ పూజ చేసుకుంటే మన పిల్లలు బాగుంటారు, ఆరోగ్యం బాగుంటుందని ప్రార్థిస్తాం భగవంతుడిని అనమాట. అంటే భగవంతుడు వల్లే అంతా అవుతుందని మనకు తెలుసు. అదే భగవత్ శక్తితోటి మనం పుట్టాము అనేది మనకి శ్రీ మాతాజీ ఎంతలా వివరించారంటే, ఆ శక్తితోటి మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు పిండం ఫామ్ అవుద్దండి. ఆ శక్తితోటి, ఆ భగవత్ శక్తితోటి పిండం ఫామ్ అయిన తర్వాత మన బాడీలో తొమ్మిది నెలలకి కాళ్ళు, చేతులు, అవయవాలు అన్నీ ఏర్పడి తొమ్మిదో నెల అదే శక్తి తోటి మనం బయటకు పుడతాం అనమాట. భగవత్ శక్తితోటి మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు భగవత్ శక్తితోటి కలిసి ఉంటాం. ఎప్పటి వరకు మన తలమాడు మెత్తగా ఉంటుంది చూసారా, చాలా అందరికీ తెలుసు పుట్టినప్పుడు. ఇది మెత్తగా ఉన్నంతసేపు చిన్నపిల్లాడు భగవత్ శక్తితోటి సమానం, మనందరికీ తెలుసు. ఇది గట్టి పడిన తర్వాత పిల్లాడు ఏం చేస్తాడంటే అక్కడి నుంచి ఆలోచించడం మొదలవుతుందండి. అక్కడి నుంచి మానవుడిగా తయారైపోతాడు. తయారైపోయి ఇది నాది, ఇది నేను అని స్వార్థానికి వచ్చేస్తాడు. వాళ్ళలో కోపతాపాలు మొదలవుతాయి, రుసరుసలు మొదలవుతాయి, మనకన్నీ తెలుసు. అంటే భగవత్ శక్తితో డిస్కనెక్ట్ అయ్యామన్నమాట. అదే పిల్లాడు ఇది మెత్తగా ఉన్నంతసేపు చక్కటి ఆరోగ్యంగా, పవిత్రంగా, ఏ కోపాలు లేకుండా, ఏ స్వార్థం లేకుండా, ఎంతో సంతృప్తిగా, ఎవరెత్తుకున్నా ఆనందంగా ఉంటూ ఎంతో శాంతిగా ఉంటాడు ఆ పిల్లాడు. కావాలి కారణం ఏంటంటే భగవత్ శక్తుడు కలయిక ఏర్పడి ఉంటాడు, ఏ ఆలోచన ఉండదు. కాబట్టి ఎప్పుడైతే ఇది డిస్కనెక్ట్ అయిందో ఇంకా మనలో కోపాలు మొదలవుతాయి, చిరాకులు మొదలవుతాయి, అపవిత్రమైన ఆలోచనలు మొదలవుతాయి, వ్యాధులు మొదలవుతాయి, అన్ని సమస్యలు స్టార్ట్ అవుతాయి. దీనికి శ్రీ మాతాజీ ఏం చేశారంటే, ఆ ఏం ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఈ తలమాడు గట్టుపడిపోయినప్పుడు అక్కడ మనం కూర్చున్నప్పుడు చూడండి ఒకసారి, అలా అలా మనం కూర్చున్నప్పుడు తలమాడు నుంచి ఆ శక్తి కిందకు వచ్చి ఒకసారి చూపించిందమ్మా. ఆ వెన్నుముక కింద మూడున్నర చుట్లు చుట్టుకుని శక్తి నిద్రాణ స్థితిలోకి వచ్చేస్తుందండి. అక్కడ చూపించండి, మన బాడీలో వెన్నుముక కింద ఉన్న ఆ శక్తి కుండలిని శక్తి అంటారన్నమాట దీన్ని. ఆ శక్తి ఇది కట్ అయినప్పుడు ఇక్కడ వచ్చి నిద్రాణ స్థితిలోకి వచ్చేసి అక్కడి నుంచి మనం ఆలోచించడం మొదలై, మనలోని శక్తి ఉంది భగవత్ శక్తి, కానీ నిద్రాణ స్థితిలో ఉంటది. నిద్రాణ స్థితిలో ఉన్నప్పుడు మనకు అప్పటి నుంచి ఏమవుద్దంటే ఆలోచించడం మొదలవుతాం, మన కర్మానుసారం మన జీవితం మొదలవుద్దండి. ఇంకా మన కర్మ ప్రకారం మనం మంచిగా ఉన్నా కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు పడతాం. మనం చాలాసార్లు అనుకుంటాం మేము చాలా మంచిగా ఉన్నాం, ఎందుకు ఇన్ని సమస్యలు, ఈ హెల్త్ ఇష్యూస్ ఏంటి, గొడవలు ఏంటి, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏంటి. కానీ పూర్వజన్మది మనం ఏం తప్పించుకోలేం కదా. శ్రీ మాతాజీ చెప్తారు, పూర్వజన్మ నుంచి కూడా మీరు కొంత మోసుకొస్తారు, అది భగవంతుడితో శక్తి ఉన్నది, మీకు ఏమీ ఉండదు. చంటి పిల్లాడిగా ఉంటే ఏమి ఉండదండి. డిస్కనెక్ట్ అయిన తర్వాత ఆ కర్మానుసారం ఆలోచనల వల్ల మనలో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే శ్రీమాతాజీ ఏం చేశారంటే ఆ శక్తిని మళ్ళీ నిద్ర లేపారండి. ఇప్పుడు ధ్యానంలో ఏమవుతుందంటే ఆ శక్తి ఇప్పుడు మీరు మనం చేసుకున్నప్పుడు ఇలా వదిలేసి మళ్ళీ భగవత్ శక్తి, ఏ భగవంతుని అయితే కొలుస్తున్నామో, అది అల్లా కావచ్చు, జీసస్ కావచ్చు, వెంకటేశ్వర కావచ్చు, షిరిడి సాయినాథ్ కావచ్చు. శ్రీ మాతాజీ చెప్పారు, అసలు ఏ కులానికి మనిషి అన్నవాళ్ళు అన్నవాళ్ళు ఒక శక్తితోటి పుడతారు. మీరు పుట్టిన తర్వాతే రకరకాల మతాలుగా చేసేసుకున్నారు తప్ప భగవంతుడు అనేవాడు ఒక్కడే. ఆ భగవత్ శక్తి వల్ల మీరు పుట్టారు, ఆ భగవంతుడు మీరు కనెక్ట్ అయ్యారని శ్రీ మాతాజీ చెప్తారనమాట. సో ఈ భగవత్ శక్తితో మళ్ళీ కనెక్ట్ అయినప్పుడు శ్రీ మాతాజీ దీనికి ఏం చేశారంటే కుండలిని జాగృతి ద్వారా ఆత్మ సాక్షాత్కారం ఇచ్చారనమాట అండి. ఆత్మ సాక్షాత్కారం అంటే కుండలిని ఇలా జాగృతి అయినప్పుడు ఆత్మ సాక్షాత్కారం అంటే భగవంతుడి యొక్క సాక్షాత్కారం మనకు కలుగుతుంది. ఈ రెండు చేతులు మీరు పెట్టి మీకు చెప్తాను. ఈ భగవంతుడి యొక్క శక్తితో కలిసినప్పుడు ఒక అనుభూతి కూడా దొరుకుతుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఎప్పుడైతే చంటి పిల్లాడు ఎంత ఆనందంగా ఉన్నాడో అంత ఆనందం ఈ క్షణం మొదలవుతుందండి. మొదలయ్యి ప్రతిరోజు పది నిమిషాల ధ్యానం కనుక చేసుకుంటే ప్రతిరోజు ఆ భగవత్ శక్తి కలయిక ఏర్పడి ఆ ఆనందం మొదలయ్యి మనలో ఏమన్నా కోపాలు, చిరాకులు ఇలాంటివి ఏమైనా ఉంటే తగ్గుముక్క పట్టడం మొదలవుతాయి. అప్పుడు వరకు ఏమైనా డిసీజులు ఏమైనా మనలో ఉంటే నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. అలాగ మనకి శారీరకంగా ఆరోగ్యంగా అవుతాం, పసిపిల్లాడు ఎలా ఉన్నాడు అలాగా మానసికంగా ఆరోగ్యంగా అవుతాం. మానసికంగా ఆరోగ్యంగా అవడం అంటే మనకి శ్రీ మాతాజీ ఏం చెప్పారంటే ఇంకా బాగా అర్థమయ్యేలాగా కుండలిని జాగృతి ద్వారా ఆత్మ సాక్షాత్కారం అనే వర్డ్ అందరికీ అర్థం కావు కాబట్టి సహజ యోగ ధ్యానము అని దీనికి నామకరణం చేశారండి. సహ అంటే మనతోటి, జా అంటే జన్మించడం, మనందరం ఆ శక్తితోటి జన్మించామని చెప్పుకున్నాం. యోగము అంటే కలయిక, ఇలా పైకి వెళ్ళి కలయిక అని యోగము అంటారు, దాన్ని సహజ యోగం అని చెప్పి శ్రీమాతాజీ వివరించారు. ఓకే, ఈ శక్తి ఎలా పనిచేస్తుందంటే మెడిటేషన్ చేసేటప్పుడు పైకి వెళ్ళినప్పుడు మనకి ముందే చెప్పుకున్నాం, ఇక్కడ నీ ఓపెన్ ఇది గట్టి పడిపోయిన తర్వాత ఆలోచించడం మొదలు పెడతామని చెప్పాం. ఏ విధంగా ఆలోచిస్తామంటే ప్రతి మనిషి జరిగిపోయిన విషయాలు కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, జరగాల్సిన విషయాలు కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. మన మనస్తత్వం ఆ విధంగా తయారవుద్ది అనమాట. మనం ఇది గట్టి పడిపోయిన తర్వాత జరిగిపోయిన విషయాలు కనుక ఎక్కువగా అంటే మనం పని చేసుకుంటానే ఉంటాం వయసుని బట్టి, ఆ టైంలో ఇది చేయకుండా ఉంటే బాగుండు, వాళ్ళతో గొడవ పడకుండా ఉంటే బాగుండు, అనవసరంగా ఈ చదువు ఎందుకు చదివాను, ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎందుకు చేసాము, వాళ్ళకి చేయకుండా ఉంటే బాగుండు, ఈ వ్యాపారం చేయకుండా ఉంటే బాగుండు, ఇలా జరిగిపోయిన విషయాలు ఎక్కువగా కనుక మనం ఆలోచిస్తే అక్కడ మన బాడీలో మూడు నాడుల కింద ఉంటుందండి. చూపిస్తున్నారు చూడండి, ఎడమ వైపు నాడి అని ఉంటుంది అనమాట. ఆ నాడి అంతా పాడవుద్ది, మన శరీరంలో ఎడమ వైపు భాగం అంతా పాడవుతుంది. ఇది పాడవడం మూలంగా ఏం జరుగుతుందంటే మనకి నరాల బలహీనత, ఎంత తిన్నా బలం లేకపోవడం, ఇంకా ఎప్పుడు కూడా నీరసంగా ఉండడం, చాలా వ్యాధులు, ఉబ్బసం, ఇంకా చాలా వ్యాధులు ఉంటాయి. చెప్పుకుంటూ పోతే చాలా డిసీజెస్ ఉంటాయి. ఈ గతం గురించి ఆలోచించే వాళ్ళకి శారీరక రుగ్మతలు అన్నీ ఎంటర్ అవుతాయి అన్నమాట.
మానసికంగా ఎలా అవుతారంటే ఇలాంటి వ్యక్తులు ఎవరితోటి కలవలేకపోవటం, అందరూ బాగున్నారు నేనే బాగున్నాను అనుకోవడం, గమ్ముని ప్రతి దానికి కంగారు పడిపోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, నా గురించి అలా చెప్పుకుంటున్నారు అనుకోవటం, ఇలాంటి ఆలోచనలోకి వెళ్ళిపోయి నిద్ర లేకపోవడం, రకరకాలన్నమాట. ఇంకా విపరీతంగా ఇంక వాళ్ళు బద్ధకంగా తయారైపోతారు. ఏ పని చేయకుండా బద్ధకంగా ఉండి నీరసంగా అయిపోతారు అనమాట. ఇదంతా శ్రీ మాతాజీ ఏం చెప్పారంటే, ధ్యానం చేసినప్పుడు ఈ శక్తి ఇలా పైకి వెళ్ళినప్పుడు ఆ ఆలోచనలు ఆటోమేటిక్గా తగ్గుముఖం పడతాయండి. ఆలోచన తగ్గటం అనేది చిన్న విషయం కాదు, ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేదు. సహజ యోగంలోనే ఆటోమేటిక్గా మనకి ఆ గతం తాలూకు ఆలోచన తగ్గుముఖం బట్టి శరీరంలో ఎడమ వైపు అంతా బలంగా అవుద్ది. కొంతమంది రేపటి గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఫ్యూచర్ ఏంటి, నా ఫ్యూచర్, నా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎలాగా, పిల్లల చదువులు ఎలాగా, పెళ్ళిళ్ళు ఎలాగా, వయసును బట్టి అలాగా, పొలాలు ఏమైనా గొడవలు ఉంటే గొడవలు ఎలాగా, తెల్లవారితే ఏంటని ఎక్కువగా ఆలోచించే మనిషికి ఆ శరీరంలో అక్కడ చూడండి ఒక నాడి ఉంటుంది అన్నమాట, కుడి నాడి అంటారు దాన్ని, ఎల్లో కలర్లో. శరీరంలో కుడివైపు భాగం అంతా కూడా పాడవుతుంది. కుడివైపు భాగం పాడవటం అంటే ఏమవుతుందంటే హై బీపీ, షుగర్ ఇలాంటివన్నీ వచ్చేస్తాయండి. లివర్ ప్రాబ్లమ్స్, నరాలు కట్ అయిపోవడం, విపరీతమైన టెన్షన్కి వెళ్ళిపోవడం, అలా అయిపోతారనమాట శారీరకంగా. మానసికంగా ఏమైపోతారంటే విపరీతమైన టెన్షన్కి వెళ్ళిపోయి టెన్షన్ అదుపు చేసుకోవడానికి రకరకాల చెడు అలవాట్లకు వెళ్ళిపోతారు. డ్రింకింగ్, స్మోకింగ్ దీనికి అట్రాక్ట్ అయిపోయి మనిషి ఇప్పుడైతే డ్రగ్స్ వయసుతో సంబంధం లేదని ఇప్పుడు పదేళ్ల నుంచే మొదలు పెట్టేసి తరానికి వచ్చేసింది, మనం అంతా వింటున్నాం. కారణం ఆ ఆలోచన తీరు వల్ల అనమాట. అయితే మెడిటేషన్ చేసినప్పుడు ఆ థాట్స్ కూడా, రేపటి ఆలోచన కూడా తగ్గి, పిల్లలు ఎవరు అల్లరి చేయకూడదు, అందరూ మనకి ఆలోచన తగ్గుముఖం బట్టి ఇంక ఏమవుతుందంటే మనం మన నిన్న ఆలోచన రేపు ఆలోచనలు కూడా బ్యాలెన్స్ అయ్యి మన సమతుల్యంలోకి వచ్చినప్పుడు ఆ శక్తి అలా సెంటర్లో ట్రావెల్ చేస్తుంది, ఇలా సెంటర్లో వెళ్తుంది అనమాట, ఇలా పైకి. ఈ సెంటర్లో బాడీలో ఏడు శక్తి కేంద్రాలు ఉంటాయి, సెవెన్ ఎనర్జీ సెంటర్స్ అనమాట. పుట్టినప్పుడు ఈ ఒక్కొక్క శక్తి కేంద్రం ఒక్కొక్క అవయవాన్ని చూస్తూ ఉంటాయి. నేను ఒక చక్రం గురించే మీకు వివరిస్తాను, తర్వాత మీకు అనుభూతి మెడిటేషన్ చేయిస్తాను, తర్వాత విషయాలు తెలుసుకోవచ్చు. అన్ని చక్రాలు, ఇప్పుడు ఈ చక్రం ఉందనుకోండి, ఈ చక్రానికి సంబంధిత మన బాడీలో మన విసర్జన క్రియకి సంబంధించిన అవయవాలన్నీ దీనికి కనెక్ట్ అయి ఉంటాయి. పుట్టినప్పుడు చాలా బాగుంటాయి, ఇది గట్టిపడిపోయిన తర్వాత మనలో రకరకాల ఆలోచనలు ఎంటర్ అయినప్పుడు ఇది పాడవుద్దండి. ఎలా పాడవుద్దంటే దీనివల్ల మనలో మూత్ర విసర్జన క్రియలు, మలబద్ధకం ఇవన్నీ కూడా సవ్యంగా లేకుండా అనారోగ్యం గురవుతాం. మనం ఎక్కడ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆ ముందు మూత్రం ఇవన్నీ కూడా టెస్ట్ చేస్తారు. కారణం ఆ వ్యాధి వాళ్ళు పట్టుకోవడానికి అనమాట. ఇది కనుక పాడైతే వాళ్ళు దాన్ని బట్టి డాక్టర్ చెప్తారు. ఇక్కడ కూడా అంతే, ఎప్పుడైతే అలాంటి ప్రాబ్లం ఫిజికల్గా ఏమైనా ఉంటే తగ్గుముఖం పడతాయి.
ఇది చంటి పిల్లాడిగా ఉన్నప్పుడు గొప్ప క్వాలిటీతో ఉంటుందండి. ఇది క్లోజ్ అవ్వకముందు, క్లోజ్ అయిన తర్వాత ఆ క్వాలిటీ ఏంటి? ఆ క్వాలిటీ ఏంటంటే చంటి పిల్లాడు చాలా మెమరీ పవర్తో ఉంటాడు. ఏం చెప్పినా అలా గ్రహిస్తాడు. మనం ఏం చెప్తే అది మాట్లాడతారు పిల్లలు. ఏదైతే అది అంత మెమరీ పవర్. ఎప్పుడైతే ఇది ప్రాబ్లం వచ్చిందో, మనలో ఆలోచన అధికంగా ఉందో, మనకి ఆ మెమరీ పవర్ లాస్ అవుతాం. ఒక కారణం మెమరీ పవర్ లాస్ అవడానికి. సో ఇలా చెప్పుకుంటూ పోతే మన బాడీలో సెవెన్ ఒకటి, రెండోది చూడండి అక్కడ మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు చక్రాలకు సంబంధించి అవయవాలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా శుభ్రపడతాయి ఈ ధ్యానంలో. దీనికి క్వాలిటీస్ కూడా డెవలప్ అవుతాయి. అవి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఆ శక్తి ఓపెన్ అవ్వాలంటే ఒక మనం మూడు ప్రక్రియలు చేయవలసి ఉంటుంది. ఆ ప్రక్రియలు చేద్దాము. చాలా రిలాక్స్గా చేయండి. పిల్లలు ఎవరు కూడా డిస్టర్బ్ కాకుండా వెనక్కి కూర్చోండి. మీరు మాత్రం హాయిగా ఆవిడ బొట్టు వైపు చూడండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.